హలో దోస్తులు, welcome back to my channel. నేనైతే సప్త శనివారాల వ్రతాన్ని అయితే చేసుకున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ పూర్తిగా తెలుసుకున్నాక చేద్దామని ఆగాను. సో అదైతే నిన్నటికి ఫైనల్ అయిపోయింది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఫస్ట్గా ఎవరైతే స్టార్ట్ చేసుకుంటారో వాళ్ళకైతే కొంచెమైనా యూజ్ అవుతుందనే ఆలోచనతో వీడియో చేస్తున్నాను. సో ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్గా అయితే పూజ చేసుకోవడానికి అయితే చాలా టైం పడుతుంది కాబట్టి, అంటే నైవేద్యాలు అవి వండటానికి చాలా టైం పడుతుంది, పూజకు కూడా టైం పడుతుంది కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో కంప్లీట్ చేసుకోవటానికి ట్రై చేయాలి. కానీ మన పిల్లలకి స్కూళ్ళు, ఆఫీసెస్ అవి ఉంటాయి కాబట్టి నాకు తెలిసి అయితే మార్నింగ్ అయితే చాలా కష్టమే. నాకైతే 11:30 అలాగ అయిపోయిందండి టైము, నేను అన్నీ చేసుకొని చేసే వరకు. సో అట్లీస్ట్ 12 లోపల అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. సో ఫస్ట్గా అయితే స్వామివారి కోసం అయితే పరమాన్నము అయితే వండేసాను. ఆ తర్వాత నువ్వుల లడ్డూలు కంపల్సరీగా పెట్టాలి. 7 నువ్వుల లడ్డూల కోసం అయితే నువ్వులు నేతిలో వేయించి మిక్సీ పట్టేసుకున్నాను బెల్లంతో కలిపి. ఆ తర్వాత ఇలా ఉండలుగా చేసుకొని కొద్దిగా ఇలాచి పౌడర్ చల్లేసుకోవాలి మిక్సీ పట్టేటప్పుడు. సో 7 ఉండలు అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత లక్ష్మీదేవి నిన్న పెట్టేసాం కదా శుక్రవారము, సో అదే ప్లేస్లో మళ్ళీ కడిగేసుకొని పసుపుతో రాసేసి అంతా కూడా పీటను కూడా నీట్గా కడిగేసి మళ్ళీ పసుపుతో కుంకుమతో అలంకరించేసి పీటనైతే పెట్టేసుకొని బియ్యం పిండితో ముగ్గు వేసేసుకున్నాను. ఆ తర్వాత అక్కడ కొత్తది జాకెట్ ముక్క అయితే పెట్టేసుకున్నాను. తర్వాత కొన్ని బియ్యం పోసేసి స్వామివారి విగ్రహాన్ని అయితే పెట్టేసుకున్నాను. విగ్రహం పెట్టుకోవచ్చు, ఫోటో కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే విగ్రహం ఇలాగుంది, పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మనం గణపతి విగ్రహాన్ని కూడా పెట్టేసుకుంటే పూజ చేయకూడదు కాబట్టి మూర్తి సమేత లక్ష్మీ దేవునికి అయితే పెట్టేసుకున్నాను. స్వామివారిని అయితే పూలతో అలంకరించుకొని, మామూలుగా అయితే 7 పూలతో పెట్టాలంటారు, కానీ మాకు ఇక్కడ కంటిన్యూగా రెయిన్ పడుతుంది, బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు. సో నాకైతే ఇంటి దగ్గర దొరికిన ఎన్ని పూలు దొరికితే అన్ని పూలు తెచ్చేసి స్వామివారికి అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత 7 పిండి దీపాలు ఎలాగ చేయాలో ఈజీగా ఛానల్లో వీడియో చేసి పెట్టానండి, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. 7 తమలపాకులకి గంధం కుంకుమ పెట్టేసి 7 పిండి దీపాలు అయితే స్వామివారికి పెట్టేశాను. ప్రతి వారము 7 పిండి దీపాలు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. నేనైతే ఫస్ట్ వారం కాబట్టి 7 పిండి దీపాలు పెట్టాను. కొంతమంది ఏంటంటే ఒకటి వారం ఒక దీపము, రెండో వారం 2 దీపాలు, మూడో వారం 3 దీపాలు అలాగ పెట్టుకుంటూ పోతూ ఉంటారు. సో నేను ఫస్ట్ వారం 7 దీపాలు పెట్టాను. ఇంకా నెక్స్ట్ తర్వాత వారాలు అయితే 2 3 అలాగ పెట్టేసుకుంటా పోయి మళ్ళీ 7వ శనివారం మళ్ళీ 7 పిండి దీపాలు పెడతాను. సో పిండి దీపాలు విరగకుండా ఎలాగ చేసుకోవాలో వీడియో ఉంది, కావాల్సిన వాళ్ళు చూడండి. తర్వాత ఒక్కొక్క దీపంలో వత్తులు ఒక్క వత్తిగా చేసి వేయాలి. సో నేను 7 దీపాలలో కూడా 7 వత్తులని ఒక వత్తిగా చేసేసి 7 దీపాలు అయితే ఏకహారతితో వెలిగించాలండి. అగ్గిపుల్లతో కానీ అగరబత్తితో కానీ వెలిగించొద్దు. ఏకహారతితో దీపాలన్నీ కూడా వెలిగించేసుకున్నాక ఫస్ట్ అయితే గణపతి పూజను అయితే చేసుకోవాలండి. మనకైతే ఎవరికైతే చదవటం రాని వాళ్ళు అలా ఉంటారో ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టేసుకోవచ్చు. పూజ అయితే క్లియర్గా ఉంది. నేనైతే ఫస్ట్ స్టార్ట్ చేసుకున్నాక ఫస్ట్ గణపతి పూజను చేసేసుకొని ఆ తర్వాత స్వామివారికి ఆచమనం అది చేసేసి షోడశోపచారాలు స్వామివారికి అన్నీ చేసుకున్నాక ఆ తర్వాత మనం వండుకున్న నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్వామివారికి సమర్పించాలి. నేనైతే పరమాన్నము, నువ్వులుండలు, పండ్లు, కొబ్బరికాయ, అరటి పండ్లు ఇవన్నీ పెట్టాను. 7 పెట్టాలి, లేదంటే ఎవరి స్తోమతకు తగ్గట్టుగా ఒకటి పెట్టుకున్నా రెండు పెట్టుకున్నా కంపల్సరీ మాత్రము కొబ్బరికాయ, అరటి పండ్లు, నువ్వులుండలు ఉండేలాగా చూసుకోండి. మిగిలినవన్నీ కూడా బాగా కంపల్సరీ ఏం కాదు, ఎవరికి తోచినంతలో వాళ్ళు పెట్టుకోవచ్చు. కానీ ప్రతి వారము మాత్రము కొబ్బరికాయ, అరటి పండ్లు, నువ్వులుండలు ఇవి మాత్రం కంపల్సరీ పెట్టాలి. ఎందుకంటే నువ్వులుండలు శనీశ్వరునికి కూడా ఇష్టమైనవి కాబట్టి సో అలాగ పెట్టేసుకోవాలని అంటారు. ఇవైతే కంపల్సరీగా ఉండేలాగా చూసుకోండి. ఆ తర్వాత అన్ని ప్రసాదాలు అన్నీ స్వామివారికి నివేదించుకున్నాక ఆ తర్వాత స్వామివారికి అయితే హారతి ఇచ్చుకోవాలి. ఈ వ్రత కథలు అవి కూడా ఫోన్లో కానీ టీవీలో కానీ చాలా మంచిగా వినొచ్చండి. చాలా బాగుంటుంది, వినాలి కంపల్సరీగా. వ్రత కథ ఒకటైనా వినాలి కనీసము, చాలా బాగా అనిపిస్తుంది. ఆ దీపాలు అయితే వెలిగించుకున్నాక ఇంట్లోకి అయితే ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టుగా అనిపిస్తుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా అనిపించింది నాకైతే. నేను కొన్ని వందల మంది, వేల మంది నోట విన్నాను. ఈ స్వామివారి 7 శనివారాల వ్రతం చేసుకున్నాక చాలా బాగా కలిసి వచ్చింది, వాళ్ళు అనుకున్న కోరికలన్నీ తీరినాయని. సో అదే ఆలోచనతోని నేను కూడా చేసుకుందామని చాలా రోజుల నుంచి అనుకుంటుంటే ఇప్పటికి అయిపోయింది. ఎవరైతే ఫైనాన్షియల్గా ఇబ్బందుల్లో ఉన్నారు, లేదంటే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, ఏమైనా వెహికల్స్ కొనాలనుకుంటున్నారు, పెళ్ళి కావాల్సిన వాళ్ళు, ఏదైనా కూడా ఏదైనా బిజినెస్లో ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళు, ఎవరు ఏ కోరిక కోరుకున్నా ఈ 7 శనివారాల వ్రతం చేసుకుంటే ఖచ్చితంగా తీరిపోతుందట. నేను చాలామంది నోట విన్నాను, చాలా బాగా నమ్ముతాను నేను కూడా. స్వామివారికి ఎన్ని పెట్టాము, ఏం పెట్టాము అలాగా కాకుండా ఎంత భక్తితో చేసామన్నది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈరోజు మాత్రం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి, ఒంటిపూట భోజనం చేయాలి. భోజనం కూడా నైట్ మళ్ళీ స్వామివారికి పూజ చేసుకున్నాక భోజనం చేయకుండా ఏదైనా టిఫిన్ అలాగా చేసుకోవాలి, లైట్గా తినాలి, భోజనం చేయొద్దు, అన్నం మాత్రం తినొద్దు. అన్నం తిన్నా కూడా ఉల్లిపాయ ఎల్లిపాయ కలిసినవి తినకుండా ఉంటే మంచిది. మాత్రము నాన్ వెజ్ తినకుండా ఉండాలండి. మొత్తము శ్రావణ మాసం మొత్తం తినకుండా ఉండలేకున్నా కనీసం మనము శనివారం పూజ చేసుకున్నప్పుడు మాత్రం నాన్ వెజ్ తినకుండా ఉండండి. ఆ తర్వాత బ్రహ్మచర్యం మాత్రం కంపల్సరీగా పాటించాలి. మంచం మీద పడుకోకుండా ఉండాలి. పూజ చేసుకుంటాం కదా, వ్రతం లాగానే ఇది కూడా వ్రతమే కాబట్టి మంచం మీద పడుకోకూడదు, కిందనే పండుకోవాలి. చాప మీద చాప వేసుకొని పండుకోవాలి. నైవేద్యాలకి వడపప్పు, పానకము, పాలు ఇలా కూడా పెడతారు. నేనైతే అవి కూడా పెట్టాను. ఎవరి స్తోమతకు తగ్గట్టుగా, ఎవరికి టైంకి తగ్గట్టుగా వాళ్ళు ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా మాత్రము ముందు చెప్పిన 3 ఉండేలాగా మాత్రం చూసుకోండి. అదే కొబ్బరికాయ, అరటి పండ్లు, నువ్వుల ఉండలు. ఇంకా మనము చలిమిడి దీపాలు కూడా చేస్తాం కాబట్టి ఆ దీపాలు చేసేటప్పుడే కొద్దిగా చలిమిడి ముద్దను తీసి కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. అదంటే స్వామివారికి చాలా ఇష్టము. మనం పెట్టిన చలిమిడి దీపాలను అయితే తెల్లవారి తర్వాత స్వామివారిని జరుపుకున్నాక ఆ దీపాలను అయితే ఆవుకి పెట్టేసుకోవాలి. ఆవు దొరకనప్పుడు ఏం చేస్తారంటే అవన్నీ కూడా చెట్టు మొదట్లో ఎవరు తొక్కని చోట పెట్టాలి.
నదులు కాలువలు దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఆ పిండి దీపాలను తీసుకెళ్ళి నదిలో కూడా వదిలేయవచ్చు. ఎవరు తొక్కకూడదండి అవి. పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయినాక ఇల్లంతా కూడా ధూపం వేసుకోవాలండి. ఆ ధూపం వేస్తే చాలా మంచిది. ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ అది ఉంటే కూడా బయటికి వెళ్ళిపోతుంది. యూస్ఫుల్ అయిందనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.